Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. జిల్లాలో ప్రభుత్వ నిబంధనలు అనుసరించి మాత్రమే ఇసుక రవాణా జరిగే విధంగా అధికారులు పకడ్బందీ పర్యవేక్షణ ఉంచాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఇసుక రవాణాపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లాలో మొత్తం ఇరవై ఆరు శాండ్ రిచ్లు ఉన్నాయని, వాటిలో ప్రస్తుతం పద్దెనిమిది రిచ్లు యాక్టివ్గా ఉన్నాయని, స్థానిక అవసరాలకు ప్రభుత్వ పనులకు ఇసుక కేటాయింపు చేసిన తర్వాత మిగిలిన ఇసుక రిచ్లను టీఎస్ఎండీసీ కేటాయించడం జరుగుతుందని అన్నారు. జిల్లాలో అక్రమ ఇసుక రవాణా నియంత్రణ కోసం త్వరలో కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని, అక్రమ ఇసుక రవాణాపై ఎవరు ఫిర్యాదు అందించినా వెంటనే క్షేత్రస్థాయిలో సదరు సమస్య పరిష్కరించే విధంగా వ్యవస్థ రూపొందిస్తామని, దీనికి అన్ని శాఖల అధికారులు సహకరించాలని కలెక్టర్ పేర్కొన్నారు. జిల్లాలో సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఎటువంటి ఇసుక రవాణాకు అనుమతి లేదని, ఆరు గంటల తర్వాత అక్రమ ఇసుక రవాణా జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. స్థానిక అవసరాలకు అవసరమైన మేర ఇసుకను గ్రామస్తులు తీసుకునేందుకు పంచాయతీ కార్యదర్శి అనుమతిస్తారని, మూడు క్యూబిక్ మీటర్ల మేర ఇసుక పట్టే వాహనంలో మాత్రమే స్థానిక అవసరాలకు ఇసుక తరలింపు వినియోగించాలని కలెక్టర్ తెలిపారు. జిల్లాలో జరిగే ప్రభుత్వ నిర్మాణాలకు అవసరమైన ఇసుకను రెవెన్యూ డివిజన్ అధికారి, తహసీల్దారులు పర్యవేక్షణలో తరలించాలని అన్నారు. టీఎస్ఎండీసీ కేటాయించిన ఇసుక రీచ్ల నుంచి నిబంధనల ప్రకారం మాత్రమే ఇసుక తరలింపు జరిగే విధంగా పక్కా పర్యవేక్షణ ఉండాలని కలెక్టర్ అన్నారు. ఇసుక రీచ్ల వద్ద ఎన్ని మీటర్ల మేర ఇసుక త్రవ్వుతున్నారు పరిశీలించాలని, అనుమతించిన దానికంటే అధికంగా త్రవ్వడం వల్ల బోరుబావులు ఎండిపోయే ప్రమాదం ఉందని, చెక్ డ్యాంలకు ఐదు వందల మీటర్ల సమీపంలో ఇసుక తరలింపు లేకుండా చూడాలని అన్నారు. ఇసుక వాహనాలు నిబంధనల మేరకు మాత్రమే లోడ్ తరలించాలని, నిబంధనలు పాటించని వాహనాలను వెంటనే సీజ్ చేసి సంబంధిత డ్రైవర్ లైసెన్స్ రద్దు చేయాలని కలెక్టర్ ఆదేశించారు. పెద్దపల్లి జిల్లాలో ఇసుక వాహనాలు రవాణా జరిగే ఐదు ఆరు ముఖ్యమైన ప్రాంతాలను గుర్తించి అక్కడ పకడ్బందీగా మరింత ఎక్కువగా పర్యవేక్షణ ఉండే విధంగా ఏర్పాటు చేయాలని, ప్రతిరోజు వివిధ సమయాలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ నిబంధనలు పాటించని వాహనాలు, బ్లాక్ లిస్టు చేసిన వాహనాలలో ఇసుక తరలింపు వంటి వాటిని పరిశీలించి కట్టడి చేయాలని జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఈ సమావేశంలో R D O B Gangaiah, D P O Ashalatha, mining కార్యాలయ సిబ్బంది, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.